దివ్య రహస్యం బలివైశ్వదేవయజ్ఞం. ఓ శ్రోతలు, చెవులొగ్గి వినండి. సృష్టిలోని అతి పురాతన ధర్మగ్రంథాల నుండి ఉద్భవించిన ఓ మహోన్నత రహస్యం మీ ముందు ఆవిష్కృతమవుతోంది. బలివైశ్వదేవయజ్ఞం కేవలం ఒక ఆచారం కాదు. ఇది మానవ ఉనికికి ప్రకృతికి మధ్య ఉన్న అగోచర బంధాన్ని ఆవిష్కరించే ఒక దివ్య సంకేతం. పంచమహాయజ్ఞాలలో ఒక అద్భుతం. మానవుడు ప్రతినిత్యం చేయవలసిన ఐదు పవిత్ర కార్యాలలో పంచమహాయజ్ఞాలలో ఇది అత్యంత కీలకమైనది. ఇది మిగిలిన నాలుగు యజ్ఞాల దేవ, బ్రహ్మ, పితృ, మనుష్య వలనే రుణాన్ని తీర్చుకునే ఒక మహత్తర అవకాశం. అన్నమే పరబ్రహ్మం బలివైశ్వదేవం. మీరు తినబోయే ప్రతి మెతుకులోనూ ఇమిడి ఉన్న దివ్య శక్తికి కృతజ్ఞతగా చేసే కర్మ ఇది. భోజనం ప్రారంభించే ముందు అందులో కొంత భాగాన్ని గుప్తమైన నియమం ప్రకారం పక్కకు పెట్టడం జరుగుతుంది. ఇది ఆకలితో ఉన్న జీవులకు, మన చుట్టూ ఉన్న జంతు, పక్షి, కీటకాది నిస్సహాయ జీవరాశులకు మరియు దిశ ముఖం లేని ఆత్మలకు సైతం సమర్పించబడే పవిత్ర నైవేద్యం. అంతర్గత విలువ, జీవనవేదం. ఇది కేవలం ఆహారాన్ని పారవేయడం కాదు. ఇది ఒక ధార్మిక విధి. మనసులో ఆనందాన్ని, దయను నింపే ఒక మంత్రం. జీవహితం, నా భోజనం ద్వారా జీవులు సంతృప్తి చెందాలనే గొప్ప హృదయాన్ని పెంచే సాధనం. కృతజ్ఞత, మనకు ఆహారాన్ని అందించిన భూమికి, నీటికి, అగ్నికి మరియు సమస్త సృష్టికి చెప్పే మౌనవందనం. సహజీవనం, నేను నా కుటుంబం మాత్రమే కాదు, సమస్త సృష్టి నా కుటుంబంలో భాగమే అనే విశ్వబంధాన్ని ప్రకటించే ప్రక్రియ. సనాతన ధర్మం మహాద్భుత జీవన విధానం. సనాతన ధర్మం ఈ విశ్వంలో ఎన్నో జీవన విధానాలు ఉద్భవించి అంతరించిపోయాయి. కానీ ఇది శాశ్వతంగా నిలిచి ఉన్న రహస్యం. బలివైశ్వదేవం వంటి ఆచారాల ద్వారా ధర్మం మనకు నేర్పుతున్నది ఏమిటంటే, నీవు సంతోషంగా జీవించు, కానీ నీ చుట్టూ ఉన్న ప్రతి జీవి సుఖంగా ఉండేలా నీవంతు సహాయం చెయ్యి. ప్రతి కర్మలోనూ దయను, ధర్మాన్ని నింపుకో. ఇదే సనాతన ధర్మం యొక్క మహోన్నతమైన, మహాద్భుతమైన జీవనవేదం. ఈ రహస్యాన్ని పాటించేవారు నిజమైన ధార్మికులు.